రాసే కొన్నాం.
అవును,
ఎందుకు నవ్వినావు?
ఇద్దరం నాకుతానమని.
నాకేదే పెట్టాలి. The beer house. ఏ నేను చెప్తా. ఓకే ఓకే, ఇప్పుడు మనల్ని గుండెల మీద పెట్టుకున్నాడు కాబట్టి ఫ్రెండ్స్ మనం ఏమన్నట్టు సౌండ్ రాని.
అక్కడ బియర్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ టైం సర్ప్రైజ్ చేసి మంచి ప్లేస్ తీసుకొచ్చాడు.
అంతే, ఫస్ట్ టైం ఇంతవరకు ఎప్పుడు కూడా
అంటే ఇంతవరకు ఎప్పుడు సర్ప్రైజ్ చేయలే.
అరే కాదు, అనుకొని పోయినాం కదా.
మంచి ప్లేస్ తీసుకోపోలేదు. ఎండల నాకు.
ఏమనొద్దు అని అనుకో, వాటితో పాటు తీసుకుపోతాయి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. ఇవాళ వీడియో ఏంటిదంటే, మా ఆయన నాకు సర్ప్రైజ్ చేశాడు అన్నట్టు, ఒక దగ్గరికి తీసుకెళ్తా అని తీసుకెళ్తున్నాడు. ఈ వీడియో ఫ్రెండ్షిప్ డే రోజు అన్నట్టు. అలానే ఫ్రెండ్షిప్ డే అని స్పెషల్గా బయటికి పోతలేము, దానికి వేరే కారణం ఉంది, అందుకని బయటికి తీసుకెళ్తున్నాడు అన్నట్టు సర్ప్రైజ్గా, అంటే అనుకోకుండా. రాత్రి అన్నంలో పాలు పోసి పెరుగు తోడేసానండి. ఇప్పుడు దానికి తాలింపు పెడుతున్నా దద్దోజనం లాగా. ఇప్పుడు తినేసి వెళ్దామని. ఈ దద్దోజనం వీడియో ఆల్రెడీ షేర్ చేశాను మీకు, అందుకే వే అన్నీ వేస్తుంటే ఒక్కొక్కటిగా చెప్పలేదు. ఏం లేదండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు, ఇంకా ఇంగువ, ఇవన్నీ వేసుకొని రాత్రి తోడేసుకున్న అన్నంలో కొద్దిగా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కూడా. మామూలుగా అయితే మేమైతే సాల్ట్ అయితే వేసుకోము పెరుగన్నం తినేటప్పుడు. ఇది దద్దోజనం కాబట్టి కొంచెం సాల్ట్ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా మనం పోపు పెట్టుకున్నదంతా ఇందులో వేసి కలుపుకోవడమే. అదైతే అందరికీ వేసిచ్చాను, మా ఆయనకి మా బాబుకి వేసిచ్చి నేను కూడా తిన్నాను. టేస్ట్ బాగుంది. ఇప్పుడైతే పులిహోరకి అన్నం వండుతున్నా అన్నట్టు. వేరే ఏదన్నా రెసిపీ చేద్దామంటే నాకు ముందు రోజు చెప్పలే కదా, అప్పటికప్పుడు అనేసరికి ఇంకేముంది, ఇంకా ఇన్స్టాంట్ పులిహోర చేశాను. ఆ ఇన్స్టాంట్ పులిహోర కూడా రెసిపీ మీకు ఆల్రెడీ షేర్ చేశానండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇన్స్టాంట్ చింతపండు పేస్ట్తోని ఇన్స్టాంట్ పులిహోర, చింతపండు పులిహోర చేశాను. దద్దోజనం అయితే మస్తున్నది, చాలా బాగుంది. ఫస్ట్ బయటికి వెళ్ళే కాన్సెప్ట్ కాబట్టి ఏం ప్రిపరేషన్స్ చేయలేదు. ముందే ఒక రోజు ముందే అనుకున్నా కూడా, లేకపోతే కనీసం పొద్దున అనుకున్నా కూడా ఏదన్నా చికెన్ బిర్యానో మటన్ బిర్యానో ఏదన్నా రెసిపీస్ చేసుకొని పోయేవాళ్ళం. కానీ అప్పటికప్పుడే కాబట్టి ఆ పులిహోర అయితే తొందరగా అవుతుంది కదా, అందుకని పులిహోర చేస్తున్నాను అన్నట్టు. కొంచెం ఆయిల్ వేసుకొని అంతే, అందులో కూడా సేమ్ ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కరివేపాకు, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని కొన్ని కాజు కూడా వేసుకున్నా. ఇందులోనే ఎక్స్ట్రా మిరియాల పౌడరు, ఇంకా ఇంగువ పౌడరు అవి కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక one and half tablespoon చింతపండు పేస్ట్ అది కూడా వేసి మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో కలిసేలాగా. ఆ తర్వాత ఆరపెట్టుకున్న అన్నట్టు ఈ రైస్ని ఫస్ట్ వండుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే అండి. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియదని చెప్పాను కదా, కానీ ఆల్రెడీ మీకైతే అర్థమయ్యే ఉంటుంది తమ్నేలున్నో ఇంట్రో చూస్తే. పులిహోర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే సేమ్ స్మెల్ అయితే మనం చింతపండు పులుసు మసలు పెట్టి చేస్తారు కదా, సేమ్ అదే స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ అయితే నేను సాల్ట్ ఇట్లా అంతా సరిపోయిందా అని అయితే టేస్ట్ చూస్తున్నా. సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా దీంట్లో అయితే కొంతమంది నువ్వుల పొడి కూడా వేస్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం నువ్వుల పొడి కూడా వేస్తే మస్తు ఉంటుంది టేస్ట్. ఇక్కడ మా ఆయన వచ్చి కంప్లీట్ అయిందా పులిహోర అని అడుగుతున్నాడు. అయితే తొందరగా పెట్టేసి వెళ్దాము అని అన్నాడు. ఇప్పటికైనా చెప్పు ఎక్కడికి వెళ్తున్నామో అసలు అంటే నీకు ఇష్టమైన ప్లేసేలే అని అన్నాడు. అయితే మధ్యాహ్నం వరకు రామా అని అంటే సాయంత్రం అయితే కావచ్చు, అందుకే ఏమన్నా తినడానికి చేయమన్నా అని అన్నాడు అన్నట్టు. ఇంకా నాకు ఇష్టమైన ప్లేసెస్ అంటే ఏముంటాయి, పల్లెటూర్లు, పొలాలు అంతే అని నేనైతే అనుకున్నాను. అటు పాకాల సైడ్ ఏమో అని అనుకున్నా అసలేంది, కానీ అటు సైడ్ వెళ్ళలేదు, వేరే సైడ్ ములుగు సైడ్ వెళ్ళామన్నట్టు. ఇంకా అటు సైడ్ అయితే నాకు ప్లేసెస్ ఏం తెలియదు. ఇంకా పొలాలు గిట్ల వస్తా అంటే ఇంకా ఆపుతలేడు అది ఇది అని అనుకున్నా. ఇంకేదన్నా ప్లేస్ అంటే ఏదన్నా వెరైటీగా గుడియో అదో ఇదో అనుకున్నా, కానీ అట్లా కూడా కాదు. నలభై కిలోమీటర్లు దాటింది, అయినా కూడా ఇంకా వెళ్తున్నాం, తీసుకెళ్తున్నాడు అన్నట్టు. అసలు నిజంగా అండి, అసలు చెప్పకుండా ఇంతవరకు అసలు ఎక్కడికి తీసుకెళ్ళలేదు. అంటే డిస్కషన్ చేసుకొని అంటే ఎక్కడికైనా వెళ్దామా అని అనుకుని వెళ్తాం కదా. ఫస్ట్ టైము చెప్పకుండా తీసుకెళ్ళిండు సూపర్ ప్లేస్కి. అంటే కనీసం మూవీకి వెళ్దాం అనుకున్నా కూడా చెప్పకుండా టికెట్స్ బుక్ చేయడము అట్లయితే ఎప్పుడు చేయలేదు. అనుకునే ఈ మూవీకి వెళ్దామా అనుకుని వెళ్తామన్నట్టు. ఇది ఎస్ఆర్ యూనివర్సిటీ, చాలా పెద్దగా ఉంది అసలు. ఇందులోనే మా చిన్నక్క కొడుకు ఇంకా అన్నయ్య కూతురు చదువుకుంటున్నారు ఇందులోనే. ఇంకా పోతుంటే కరీంనగర్ డైరీ కనిపించింది. మస్తు ఎండ కొడుతుంది ఘోరంగా. అయితే ఏమన్నా చల్లగా తాగుదామని ఇంకా బండి అయితే టర్న్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళామన్నట్టు. అప్పటికే మా అబ్బాయి మస్తు దాహం వేస్తుందని వాటర్ వాటర్ అంటున్నాడు. ఇంకా ఇక్కడైతే మేము బటర్ మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్నాము. అది బాదం మిల్క్ అంట. మా అబ్బాయి ఇలాంటివి తాగద్దురా అంటే వినడు, అయితే అది వాడు తీసుకున్నాడు అన్నట్టు. అవి ఎంతైనా ఫ్లేవర్డ్ ఇవే కదా, నిజంగా బాదంలతో చేస్తారా ఏమన్నా అనేసి వద్దంట. కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తప్పదు కదా, వినరు. ఇంకా నన్ను టేస్ట్ చేయమన్నాడు వాడు. ఫస్ట్ చేసిన బాగానే ఉంది టేస్ట్. ఇంకా బాసుంది కూడా తీసుకున్నాం మూడు. బటర్ మిల్క్ కూడా బాగుంది.
ఇంకా బాసుంది అయితే తినలేదు, కొంచెం ఎక్కడైనా నీడలా ఉంటే అక్కడ ఆగేసి తిందామని కొద్ది దూరం వెళ్ళామన్నట్టు. ఇక్కడ చూసారా గుడి, ఆ గుడి రేణుకా ఎల్లమ్మ గుడి. ఇంకా ఇక్కడైతే ఆగి బాసుంది తింటున్నాము. మేము తినేది చూసి నవ్వుకోకండి.
బసంది అక్కడ తె- తెల్లగుండే, ఇక్కడ కలకన్ కలర్ ఉంది.
ఇదే ఒరిజినల్. మాడితే ఇదే కలర్ వస్తుంది ఇక.
రాసే కొన్నాం.
అవును.
ఎందుకు నవ్వినావు?
ఇద్దరం నాకుతానమని.
నాకేదే పెట్టాలి తమ్నేల్ తెలుసా?
తింటుంటే ఎందుకు నవ్వుకోకండి అన్నాను, ఇప్పుడు అర్థమైందా? అంటే ఆ పై ఆ కప్పుకి పైన కవర్ ఉంటుంది కదా, దానికి చాలా అంటింది అది బాసుంది. ఎందుకు పడేయడం అనేసి నాకింది ఇద్దరము, అది వాడు వీడియో తీసిండు మా అబ్బాయి, అందుకే నవ్వుకోకండి అని చెప్పాను. బాగుంది టేస్ట్. ఎట్లుంటుందంటే సేమ్ తినని వాళ్ళకి చెప్తున్నా, అది సేమ్ కలాకండ్, లూజ్ కలాకండ్లా ఉంటుంది, కొంచెం మీగడ కలిపినట్టు బాగుంటుంది టేస్ట్ బాసుంది. మా ఇంటి దగ్గర విజయ డైరీలో తిన్నప్పుడు అక్కడ వైట్ కలర్ ఉంది బాసుంది, ఇక్కడేమో డార్క్ కలర్ ఉంది. అందుకే ఇంతకుముందుకు తినేటప్పుడు మన ఇంటి దగ్గర వైట్ కలర్ ఉంది, ఇక్కడ ఈ కలర్ ఉందంటే మా అబ్బాయి అంటున్నాడు ఇదే ఒరిజినల్ మమ్మీ అని అంటాడు. అంటే మన కలాకండ్ కొన్ని వైట్ కలర్ ఉంటాయి, కొన్ని అది చాక్లెట్ కలర్ ఉంటాయి కదా, అట్లా కావచ్చు. ఇక్కడ వీళ్ళు వెళ్తున్నారు చూడండి ముగ్గురు, అంటే మా పక్క నుంచే వెళ్ళిండ్రు ఫస్ట్. వాళ్ళు బండ్ల మీద అదే డ్రింక్స్ పట్టుకొని వెళ్తున్నారు. వీడ చూసిండు మా అబ్బాయి, మమ్మీ వాళ్ళు డ్రింక్ బాటిల్స్ పట్టుకుపోతున్నారు, తాగుకుంటూనే పోతాళ్ళు బండి మీద అని వాడు చెప్పిండు అన్నట్టు. ఇంకా వాళ్ళనైతే మేము ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళినాం అన్నట్టు, వాళ్ళకంటే ఫాస్ట్గా. వాళ్ళు కూడా అక్కడికే అనుకుంటా, ఇంకేంది ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్షిప్ డే కదా.
మరి ఈ వాటర్ ఫాల్స్ ఇదే కదా?
అన్ని నల్లగానే ఉన్నాయి మేకలు, ఒకటో రెండో అట్లా. అయ్యో తప్పుకోండి.
పార్కు.
అక్కడ ఆడవాళ్ళందరూ అదే మన పొలం పనులు చేసి కూర్చున్నట్టుంది. అక్కడ వాళ్ళని అడిగాడు కదా మా ఆయన, ఇటేనా అమ్మ వాటర్ ఫాల్స్ అనేసి. అప్పుడు అర్థమైపోయింది వాటర్ ఫాల్స్ అని. వాళ్ళు చూసారండి, ఒక్కరిని అడిగితే అందరు సమాధానం చెప్పిళ్ళు అసలు. అదే సిటీలో అయితే ఏదన్నా అడిగితే కనీసం కరెక్ట్ సమాధానం కూడా చెప్పరు. ఏటన్నా ఇటేనా దారి అని అడిగితే.
ఇక్కడైతే చూడండి ఎంత మంచిగా సమాధానం చెప్తున్నారో. ఇంకా జాగ్రత్త పైలం పైలం అని చెప్తున్నారు అక్కడ ఆంటీలు. ఎంతైనా పల్లెటూళ్ళల్లో వాల్యూసే వేరండి. ఒక్కరికి ఏదన్నా అయిందంటే అందరు వస్తారు. ఎవరింటికైనా వాళ్ళ ఊర్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే ఎవరింటికైనా డైరెక్ట్ అడుగుతారు. అంటే అందరు దాదాపు అందరూ ఒకరికొకరు తెలిసే ఉంటారు. ఇక్కడ చూసారా బైక్స్ మీద అందరూ రైడర్స్ అంట. అందరు హెల్మెట్, జాకెట్, స్పోర్ట్స్ బైక్స్ మీద మస్తు మంది వచ్చిళ్ళు. వెనకేదో బాక్స్ పెట్టుకున్నారు. ఏవైనా నెససరీ థింగ్స్ ఉండొచ్చు, నాకైతే దాని గురించి తెలియదు. చూడండి చాలా కార్లు ఉన్నాయి, అసలు ఎవరు కనబడతలేరే ఏంది అని అనుకున్నా నేను. మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా, అది క్లోజింగ్ చేసిల్లేమో అని అనుకున్నా. కానీ తర్వాత ఈ రైడర్స్ ఎదురవ్వడం, ఇంకా కార్లు కూడా ఇక్కడ అక్కడక్కడ ఆగైతే ఉన్నాయి. అసలు ఎంత మంచిగా వీళ్ళైతే రైడర్స్ అన్ని తిరుగుతారు కావచ్చు, అన్ని ఊర్లు. బాయ్స్కి ఎంతైనా మంచి ఆప్షన్స్ ఉంటాయి ఆడవాళ్ళకంటే. ఎంతైనా ఒక్కరిద్దరి కంటే ఇట్లా గ్రూప్ లాగా ఎక్కడికైనా మంచి ప్లేసెస్కి వెళ్తే మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. అమ్మయ్య వచ్చేసినట్టే. అస్సలు రోడ్ అంతా ఎంత దారుణంగా ఉందంటే ఎత్తులు వంపులు, ఒళ్ళు ఓణం అయిపోయింది అనుకోండి. వెహికల్స్ అయితే ఇక్కడే పార్కింగ్ చేసి వెళ్ళాలన్నట్టు. అక్కడ కొండలు కనబడుతున్నాయి చూడండి, అక్కడ వరకు వెళ్ళాలంట.
The beer house. ఏ నేను చెప్తా. ఓకే ఓకే, ఇప్పుడు మనల్ని గుండెల మీద పెట్టుకున్నాడు కాబట్టి ఫ్రెండ్స్ మనం ఏమన్నట్టు టు కేర్ అబౌట్ ఫ్రాడ్
అక్కడ బియర్స్ ఉన్నాయి కదా. చెప్పేమంటే అయితే బియర్స్ ఏమనొద్దు అని అనుకో, వాటితో పాటు తీసుకుపోతాయి.
చెప్తా ఎండలో నాకు గుడ్డలు అనుకుంటా.
నువ్వే అన్నావు కదా బియర్ హౌస్.
చిన్న వాటర్ పడుతున్నాయా? లైట్గా లైట్గా
అక్కడ గేట్ ఓపెన్ చేసిరా?
అరుపులు వినపడతానే దగ్గరికి వస్తుంది. లేట్గా అయినా నడక మా కొండ మా కష్టం.
దారి చూసారా అండి ఎంత ఘోరంగా ఉందో అసలు, మొత్తం బండలు అవి. అసలు ఇక వర్షాలు కొంచెం పడేది ఉంటే జారి పడతారు కావచ్చు. ఇప్పుడు ఎంత డ్రైగా ఉన్నప్పుడే నడవస్తలేదు అసలు, అన్ని బండలే బండలు. ఇంకా అన్ని దారులు అయితే చెప్పులు ఫుల్గా ఉన్నాయి.
అన్ని చెప్పులే దారిలో.
అంటే వర్షాలు పడితే అంత బురద బురద అవుతుంది కదా, ఈ రాళ్ళ మీద అడుగుబడి ఇట్లా చెప్పులు తెగి ఉంటాయి వాళ్ళవి. ఎన్ని చెప్పులు దారిలో సైడ్లకి మొత్తం ఫుల్ చెప్పులు. ఏం నాకైతే అసలు మోసొచ్చింది. అక్కడ బండి మీద వచ్చేటప్పుడు ఆ మట్టి దారి మొత్తం ఎత్తులు వంపులు. ఇంకా ఇదైతే ఘోరంగా ఉంది అసలు దారి. ఇదంతా కొండ అన్నట్టు. ఇక్కడ మా అబ్బాయి వీడియోగ్రఫీ చూడండి, ఆకుచాటు నుంచి తీస్తున్నాడు మేము వస్తుంటే.
ఫొటోస్ వీడియోస్ మస్తు తీస్తాడు వాడు. వానికి ఇన్స్టాలో అకౌంట్ కూడా ఉంది, డ్యూడ్ ఎడిట్స్ అన్నట్టు మంచి ఎడిటింగ్ చేస్తాడు. ఇంకా చూసారా రాళ్ళు, రాళ్ళ మించే వెళ్ళడము. అసలు నాకైతే అసలు కాళ్ళు పోయినాయి, ఎంత ఒళ్ళంతా ఘోరంగా పుండు పుండు అయిపోయింది. ఇంకా చూసారా దారిలో ఇట్లా కొమ్ము ఉంటాయి, నేను ఊగుతున్నా. ఇంకా మా అబ్బాయి అయితే వాడు చేయి పట్టుకొని అసలు వదలకుండా ఎంత జాగ్రత్తగా ఎక్కిపించిండు, నేను ఎక్కడ పడిపోతాను అనుకొని.
టెక్నిక్ ఎక్కువ సీలు.
అయితే పిల్లలు మన ఇప్పుడు తల్లిదండ్రులు ఎట్లా ఎట్లా ఉంటే, అంటే తండ్రి ఎట్లా మమ్మీని చూసుకుంటున్నాడో చూసి వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు, మా మమ్మీని ఇట్లా చూసుకోవాలి అనేసి. అంటే కేరింగ్, వాడు పెద్ద మనిషి అయినట్టు నేనేమో చిన్నపిల్లనైనట్టు అసలు ఎట్లా తీసుకొచ్చింది తెలుసా అండి, మంచిగా అనిపించింది. పెద్దోడు అయిపోతున్నాడు అనిపించింది. వీళ్ళ అరుపులే అక్కడ గేట్ వరకు వినిపిస్తున్నాయి. ఆనందంతో ఆ వాటర్లో తడుచుకుంటూ ఓరుతున్నారు కదా అసలు. ఇంకా వర్షాలు బాగా పడేది ఉంటే ఫుల్ వాటర్ ఉంటాయంట. అట్లాంటప్పుడు ఎంటర్ లేదంట లోపలికి రావడానికి. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కదా వర్షాలు పడి ఎండలు కొడుతున్నాయి బాగా, అందుకే కొంచెమే వాటర్ వస్తున్నాయి పైనుంచి. చూడండి ఎంత పైన వరకు కూడా ఎక్కిళ్ళు భయం లేకుండా. అక్కడికే మా అబ్బాయి, ఈ మేము కిందనే ఉన్నాము, వాడు అక్కడికే ఒక మెట్టు కూడా ఎక్కనిస్తలేడు. వద్దు మమ్మీ వద్దు మమ్మీ జారుతుంది అని అంటాడు. ఎంత కేరింగ్. అరే ఇక్కడికి వచ్చుడే ఎక్కువ అనుకుంటే పైన వరకు కూడా చిన్నపిల్లల్ని ఎక్కించారు. అసలు ఏమైనా కొంచెం స్కిడ్ అయితే అసలు ఎట్లుంటుంది అసలు. మాకు కిందకే కింద అక్కడ వాటర్ పడుతున్న దగ్గర తడవడానికే కొంచెం అది వాటర్ ఎప్పటికి ఫ్లో అవుతా అంటే జారుతూ ఉంటాయి కదా బండలు, దానికే భయం వేసింది. వాళ్ళైతే అక్కడ వరకు ఎక్కిళ్ళు. అసలు ఫ్యామిలీస్ ఎక్కువ మంది వచ్చిళ్ళు, అక్కడక్కడ ఆగి తింటుంటే చూసాము. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఫ్రెండ్స్, ఇంకా బాయ్స్ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి వచ్చినట్టుంది.
ఇక కానీ ఇక సగం తడిసినాక అది కూడా ఉండని. ఇంకా
ఫ్రెండ్షిప్ డే కదా అందుకని ఇంకా ఎక్కువ మంది ఉన్నారు కావచ్చు. వట్టప్పుడు ఇంతమంది ఉంటారో ఉండరో. వర్షాకాలమో చలికాలమో అయితే నేనైతే తడవకపోతును, చలి పెడుతుంది నాకు ఒట్టిగానే. ఇప్పుడైతే మస్తు ఎండలు కొడుతున్నాయి, ఇంకా ఎండలో వచ్చినాం కదా అసలు. ఇక్కడ ఇక చల్లగా పైనుంచి వాటర్ పడుతుంటే తడుస్తే మంచి హాయిగా అనిపించింది. ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు అన్నట్టు మేము ఇప్పుడు తడిసిన దగ్గర. ఇంకా పక్క ప్లేస్ ఆ పాప దగ్గరికి వెళ్దామనేసి వాడు తీసుకెళ్తున్నాడు.
ఇంతకుముందుకు ఫస్ట్ మా అబ్బాయి నేను తడిసాం కదా, అక్కడ వేరే వాళ్ళు వచ్చి ఫొటోస్ దిగుతా అనేసి అంటే మా ఆయన ఇటు సైడ్ ఆ పాప ఉన్న దగ్గరికి వెళ్ళమన్నాడు. మా ఆయన అక్కడికి వెళ్ళమంటే వీడు ఫస్ట్ అయితే వద్దన్నాడు, అటు వెళ్దామని నేనంటే. ఇప్పుడు మా ఆయన వెళ్ళమనేసరికి నా చేయి పట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్తాడు.
ఏ వాళ్ళు రాని వాళ్ళు రాని ఆ, ఇప్పుడు వెళ్ళండి.
మా ఆయన వాళ్ళ కొలీగ్ ఇదే ఊరంట. అయితే అడిగిందంట, ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయా, అంటే వాటర్ ఉన్నాయా పడుతున్నాయా అనేసి అడిగిందంట. అయితే ఆయన మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా, అయితే క్లోజింగ్ ఉండే, కానీ ఇప్పుడు వర్షాలు లేవు కదా, అసలు వాటర్ పడవు, వర్షాలు పడ్డప్పుడే ఆ ఫ్లో వస్తుంది వాటర్ ఫాల్స్ లాగా అని చెప్పిండంట. కానీ ఎందుకైనా మంచిది అనేసి ఒట్టిగా తీసుకుపోదాం అనేసి తీసుకుపోయిండంట. లక్కీగా అయితే అక్కడైతే వాటర్ పడుతున్నాయి.
తడవండి తడ కూర్చోండి కూర్చోండి
మస్తు ఎంజాయ్ చేసినాము ఇద్దరం అయితే. మా అబ్బాయి నేనైతే ఎక్కువ తడిసినాము.
కూర్చో కూర్చో మిన్ను
మా ఆయన ఇక వీడియో తీసుకుంటున్నాడు, లాస్ట్లో వచ్చిండు అన్నట్టు.
కూర్చోండి, ఏం కాదు.
నిజంగా అసలు సర్ప్రైజ్ అంటే మంచి సర్ప్రైజ్ ఇచ్చిండు మా ఆయన. అంటే ఎండలు కొడతానే అసలు మేలో లాగా, మా ఇంట్లో అయితే ఘోరమైన ఉడకపోతా, ఇట్లా ఇక్కడికి వచ్చి ఇట్లా తడవడం అయితే బాగుంది. ఎంతైనా భర్తలు ఏదైనా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఓ పెద్ద పెద్ద ఇట్లా తీసుకెళ్ళడం కానీ, ఏమైనా గిఫ్టులు, చీరలు, బంగారాలు కొనియకున్నా పర్లేదు, ఒక చిన్న ఒక చిన్న ఒక పువ్వు అయినా ఒక జాకెట్ ముక్క అయినా ఇచ్చినా కూడా సర్ప్రైజ్గా తెలియకుండా తెస్తే అసలు ఆ సంతోషమే వేరు కదా భార్యలకి. అసలు ఆ తెచ్చింది ఎంత పిచ్చిదైనా సరే అసలు ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది, అట్లా సర్ప్రైజ్గా నా కోసం తెచ్చిండు అనేసి. మా ఆయనను మా అబ్బాయి ఇద్దరు షార్ట్స్ టీ షర్ట్స్ తెచ్చుకున్నారంట, స్పోర్ట్స్ బ్యాగ్లో పెట్టి తెచ్చుకున్నారు. కానీ అవి వేసుకునే అంత సేపు కూడా ఆగకుండా ఫస్ట్ మా అబ్బాయి అయితే ఒట్టి టీ షర్ట్ ఇప్పేసిండు వాడు, ఇప్పేసి తడిచిండు. ఇంకా మా ఆయన అయితే షర్ట్ కూడా ఇప్పేయలేదు, అట్లానే తడిచిండు. తెచ్చుకొని కూడా వేసుకోలేదు వీళ్ళు. ఈ రాయికల్ జలపాతము కరీంనగర్ డిస్ట్రిక్ట్ సైదాపూర్ మండలంలో అన్నట్టు ఉంది. వరంగల్ నుండి అయితే గంట ప్రయాణం అండి. అసలు ఎంత బాగుందో, చుట్టుపక్కల మొత్తం పచ్చటి పొలాలు, కొండలు, చెట్లు, అసలు వాటి మధ్యలో ఇది ఈ కొండ నుంచి పైనుంచి జారే ఈ జలపాతం అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి అని కూర్చున్నా, పైనుంచి వాళ్ళ దగ్గర నుంచి వాటర్ వస్తున్నాయి అనేసి, అంటే వాళ్ళ కాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి అనేసి లెమ్మంటాడు. ఒట్టిగా లెమ్మంటా అంటే ఎందుకు అనుకొని నేను అసలు లేస్తలేను, ఫొటోస్ వీడియోస్ తీస్తుంటే అట్లనే ఉన్నా. ఇంకా తర్వాత అయితే చెవులో చెప్పిండు అన్నట్టు మా ఆయన, ఇట్లా ఇద్దరిని ఫొటోస్ దించిన తర్వాత మమ్మీ లే, వాళ్ళ కాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి వాటర్ అని చెప్పి నన్ను లేపిండు అన్నట్టు వాడు. ఇంకా చూడండి పైనుంచి ఎంత అరుపులు అంటే అందరు సంతోషానికి ఇక్కడ నిలబడగానే ఫస్ట్ ఫస్ట్ మా ఆయనకి చెవులకి పోయినాయి వాటర్. తడిసేటప్పుడు మంచిగా తడిసినాం కానీ తర్వాత తలంతా ఇట్లా బరువు అయినట్టుగా ఇంటికి వచ్చిన తర్వాత అట్లా అయింది. ఆ సంతోషంలో అయితే ఏం తెలియలేదు, మంచిగా తడిసినాము. పైనుంచి ఇట్లా టపటప ఇట్లా స్పీడ్గా పడుతున్నాయి కదా వాటర్, అందుకని ఇట్లా తలంతా బరువు అయింది మొత్తం. మంచిగా కొంతమంది అయితే ఇక పాటలు పెట్టుకొని అక్కడ ఒర్రుకుంటూ అసలు ఎంత ఎంజాయ్మెంట్ చేస్తున్నారంటే, ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకొని ఇంకా పిల్లల్ని కూడా అంత పైనకి ఎక్కించింది. అదే నాకు చూస్తే భయం అయింది. మా ఆయన ఇక్కడ ఒకసారి పైనకి ఎక్కి ఒక ఫోటో దిగుదాం అనేసి నన్ను ఎక్కువమంటాడు. ఎక్కుతుంటే అవి రాళ్ళు గుట్ట కదా ఇదంతా, అయితే ఇట్లా కట్స్ కట్స్ లాగా ఉన్నాయి కదా, అదంతా కాలుకి కోసుకునేలాగా ఉన్నాయి. కొంచెం స్కిడ్ అయినా కూడా కోసుకునన్నా కోసుకుంటుంది, లేకపోతే జారన్నా పడతాం. అందుకే ఇంకా జాగ్రత్తగా మా ఆయన మెల్లగా ఎక్కిస్తున్నాడు అన్నట్టు. ఒక ఫోటో దిగుదాము అనేసి వాళ్ళందరు ఎక్కిలు కదా, ఇక్కడ కొత్తగా ఎక్కుదాము అని ఇంకా నన్ను ఎక్కమన్నాడు అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ అయితే మమ్మల్ని మా అబ్బాయి తీసిండు వీడియో. ఆ తర్వాత కాసేపు అయిన తర్వాత ఒకరికి ఇచ్చి తీయమన్నాడు. అంటే వాడు వాళ్ళకి తీసిండు అన్నట్టు. అందరూ తడుచుకుంటూ ఎంజాయ్మెంట్ చేస్తుంటారు కదా, ఎవరిని తీయమన్నా కూడా ఎందుకు తీస్తారు. అయితే వాళ్ళకి వీడు తీసిండు అన్నట్టు, అంకుల్ మాకు కూడా తీరా ఒకసారి అని చెప్పేసి వాడు పైనకి వచ్చి మాతో పాటు దిగిండు అన్నట్టు. ముగ్గురం కలిసి కొన్ని చాలు అంట అంటే కూడా వీడియో తీసిన అతను అట్లా ఫోజ్ పెట్టండి ఇట్లా ఫోజ్ పెట్టండి అని ఆయన చెప్తాండు అన్నట్టు. చాలండి అంట అంటే కూడా బయటికి వెళ్తున్నాం కదా అనేసి వాడు వాడి స్పెట్స్ స్టైల్గా దిగుదాం అనేసి తెచ్చుకున్నాడంట. అవి ఇక వాడు పెట్టుకున్నాడు, నేను మా ఆయనకి పెట్టుకున్నా. ఇట్లా పెట్టుకొని కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగామన్నట్టు. ఇంకా అయిపోయింది తడవడం అయితే. తెచ్చుకొని కూడా వీళ్ళు మార్చుకోకుండా మొత్తం తడిచిళ్ళు. మా అబ్బాయి అయితే వాడు టీ షర్ట్ ఒక్కటి ఇప్పేసిండు, అది వేసుకున్నాడు. ఇప్పుడు షార్ట్ వేసుకున్నాడు, మళ్ళీ ప్యాంట్ ఇప్పేసి. చూడండి మొత్తం ఎట్లుందో, మొత్తం బండలే, అసలు నడవడానికి వీలు లేకుండా. అసలు కొంచెం ఏజ్డ్ వాళ్ళైతే ఇంకా కష్టం. అందరు ఇంకా ఇప్పటికే లేట్ అయింది, ఈవినింగ్ అవుతుంది, అయినా కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా సిక్స్కే క్లోజ్ అంట ఇది, morning six to evening six వరకు. ఫ్యామిలీస్ అయితే ఫుల్ మంది వచ్చిందండి. ఇంకా మేమైతే బయలుదేరాము. మళ్ళీ ఎక్కడ ఎక్కేటప్పుడు అయితే మస్తు కాళ్ళు వచ్చినాయి, అంటే కొంచెం ఇబ్బంది కూడా అయింది ఎక్కడానికి. దిగేటప్పుడు అంత ప్రాబ్లం అయితే అనిపించలేదు, అంటే జాగ్రత్తగా దిగాలి, కానీ ఎక్కే అంత ఇబ్బంది దిగేటప్పుడు అంత ఉండదు కదా.
ఉదయ్ ఇట్రా ఇట్రా.
అరే ఇంకా పైకి ఎక్కాలి రా భయ్, ఇంకా మొత్తం పైకి ఎక్కాలి.
కొంచెం ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఉండాలిరా కవర్.
పోనీ.
ఆ కొండల కాడికి ఇప్పుడు మనం వెళ్ళొచ్చింది రాయికల్ జలపాతం. అసలు ఈ దగ్గరలో ఉండే వాళ్ళైతే వెళ్ళి చూడండి, బాగుంది చాలా. ఇక్కడ ఐస్ క్రీమ్ అతను ఉన్నాడు కదా, మేము వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ కొనుక్కోమంటే వచ్చేటప్పుడు కొనుక్కుంటాంలే అని అన్నాం అన్నట్టు. అంటే ఇంకేంది వచ్చిల్లు కదా కొనుక్కోండి, అప్పుడు వచ్చినాక కొనుక్కుంటాం అన్నారు కదా అని అంటాడు ఆయన. తినడానికి కొద్ది దూరం వచ్చి ఇక్కడ పొలాల దగ్గర ఆగాము. పులిహోర తెచ్చుకున్నాం కదా, అది తిందామని.
నేను తింటాను మరి
రెండేంది సీలు ఒక్కదానినే మండి మండి
మండిలాగా తిందామా పులిహోర?
పులిహోర మండి. ఒక్క నిమిషం చేయి కడుక్కో ఫస్ట్. నిన్ను కొంచెం తిన్నాను నువ్వు కూడా?
వద్దు.
ఇంకా చూడు మల్బరీ ట్రీస్, మల్బరీ పొలం. కానీ రీస్ ఇంకా పెరగాలి.
అంటే మల్బరీ ట్రీస్ వాడితో ఏం చేస్తారు? నేను నిన్న
అయ్యో గిన్ని ఇంత ఇంత ఫ్రూట్స్ ఉండయా నల్లటి, మనం రిలయన్స్ లో తీసుకోలే తోట.
ఆ తోట వేసిల్లా అంటే ఇది కాస్ట్లీ తోట అంతే కదా.
అవును
వేసి చేయి కడుక్కున్నా అందులోనే తిరుగుతాను. అన్న ఎండిపోయింది ఎండిపోయింది పెట్టి ఇలా పెట్టు. అందులోనే తిరుగుడు ఎందుకు?
స్పూన్ తెచ్చి స్పూన్తోనా చేతితో తింటావా?
పూలు కూడా తెచ్చినావా? ఏ చేతితోటే. జీడిపప్పులా? బా
వేసేయాలి కొంచెం.
ఫస్ట్ ఇట్లాను
స్పూన్తో వేయచ్చుగా.
ఇంక వద్దులే ఇక.
ఇక చేతితో తింటాను తినేసి
ఇంకా నాకు ఇంకో జీడిపప్పు పడ్డది. చాలు చాలు ఇద్దరికి కదా.
ఇద్దరికి కదా.
కొంచెం కూర్చొని తింటే బాగుంది.
అడుగుతున్నా
చూడు ఏమన్నా ఉంటే మరి. నా షార్ట్
ఇంకా ప్లేట్.
వా, ఇంత నిర్మానుష్యంగా ఉన్నా ఒక్క పురుగు లేవు, పురుగులు ఉన్నాయి, ఒక్క మనిషి లేడు.
మనుషులు లేరు.
ఒక్క మొత్తం ఒక రౌండ్ తీరా, ఒక్కడు ఒక మనిషి ఉన్నాడు, కానీ దిష్టి బొమ్మలాగా నిలుస్తున్నాడు, కదులుతలేడు. మామూలుగా
బాగుంది కదా.
వాళ్ళు ఉన్నది కూడా వస్తుంది టెన్షన్.
పొద్దున మమ్మల్ని ఎక్కడికి పోతానమో చెప్పకుండా తీసుకొచ్చేయండి మా ఆయన. ఫస్ట్ టైం సార్ నువ్వే ఫస్ట్ టైం సర్ప్రైజ్ చేసి మంచి ప్లేస్ తీసుకొచ్చేయండి.
ఎవరు ఎవరు తీసుకొచ్చింది? అంతే, ఫస్ట్ టైం ఇంతవరకు ఎప్పుడు కూడా
అంటే ఇంతవరకు ఎప్పుడు సర్ప్రైజ్ చేయలే.
అరే కాదు, అనుకొని పోయినాం కదా, అనుకోకుండా
మంచి ప్లేస్ తీసుకోపోలేదు. ఇంకా వర్షాలు లేక లాస్ట్ వన్ వీక్ నుండి వర్షాలు లేక అక్కడ వాటర్ వాటర్ ఫాల్స్ అంటే పైనుంచి వాటర్ బాటిల్ చూసినావా, తక్కువ పడ్డాయి, మనకి ఇంకా చాలా పడతాయంట జలపాతం లాగా బాహుబలి సినిమాలా.
అందరు చెప్పులు ఓడిపోయి అక్కడ పడిపోయి ఉన్నాయి కదా, అంటే బండలు ఉన్నాయి కదా, జారిపోయి తెగిపోయినాయి తెగిపోయినాయి కావచ్చు.
చూసినావుగా పబ్లిక్ ఎంతమంది వాటర్ లేకున్నా. మనం ఎట్లా పోయినా చూసినావా ఇప్పుడు ఇప్పుడు మొత్తం గేట్లు మొత్తం లాక్ ఎత్తే ఇంత సందులోకి వెళ్ళి వీళ్ళందరూ అసలు బ్యానర్ కట్టి బంద్ అని చెప్పిళ్ళు.
అవును.
మా ఈ ముద్దుదంతా అంటింది నీకు డ్రెస్సుకు.
అయ్యో అవునా.
ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి, నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.